నమస్తే, welcome to meta news. ఇక వైసీపీ ప్రభుత్వంలో అవినీతి చేసిన అవినీతి తిమింగలాలన్నీ ఒక్కొక్కటిగా కటకటాల వెనక్కి పోతున్నాయి. ఒక పక్క మద్యం కుంభకోణం అయితే ఇంకో పక్క నెల్లూరులో క్వార్జ్ అక్రమ క్వారీ. మరి ఆల్రెడీ kakani గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. నెక్స్ట్ లిస్ట్లో అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడనే మాటలు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. మరి అనిల్ కుమార్ యాదవ్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? అసలు ఈ కేసు చుట్టూ ఉన్న పరిణామాలు ఏంటి? వాళ్ళకి ఎన్నాళ్ళు శిక్ష పడవచ్చు? అసలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా ఈ బెయిల్ పైన? దీని గురించి మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అండ్ టీడీపీ వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
వైసీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడ దొరికిన అందరి కడకల్లా బ్యాగ్లో వేసుకునే కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు వాళ్ళందరూ జైలుకు వెళ్ళటం, మమ్మల్ని అక్రమ అరెస్టులు అంటూ ఒక పక్కన రచ్చ చేస్తున్నా, ఇప్పుడు kakani గోవర్ధన్ రెడ్డి మొన్నటి వరకు మేసాల మెలేసి తొడగొట్టిన వ్యక్తి కూడా అజ్ఞాతం నుంచి ఎట్టకేలకు బయటికి రావటం, క్వార్జ్ కేసులో అరెస్ట్ అవడం జరిగింది. నెక్స్ట్ లిస్ట్లో పోలవరాన్ని ఎప్పుడు పూర్తి చేస్తారని నోటిపారుదల శాఖ మంత్రిగా పేరు గడించిన అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ కాబోతున్నారు. నెల్లూరు కూడా ఆయన మకాం మార్చేసి అప్పుడప్పుడు చుట్టపు చూపుగా నెల్లూరుకు వచ్చి వెళ్తున్నాడు అంటున్నారు. మరి దీనిపైన మీ టేక్ ఏంటి? ఆయన ఎప్పుడు అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
జగన్ పార్టీ నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు చేయని దమనకాండ, చేయని హింస, చేయని దౌర్జన్యం, చేయని అవినీతి అంటూ ఏదీ లేదండి. ఎందుకంటే దొరికిన చోట దొరికినట్టు మీకు పేరు నాని మొదలు పెడితే బియ్యం దందా, నెక్స్ట్ లిక్కర్ దందా, లిక్కర్ దందాలో మీకు అరెస్ట్ అయింది ఎవరో చూసారు, peddireddy, Mithun Reddy.
Peddireddy Mithun Reddy,
Next quartz అక్రమంగా దోచుకోవడంలో kakani గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్. ఇలా ప్రతి చోటనండి. ఇప్పుడు మీకు ఉత్తరాంధ్ర వచ్చేటప్పటికి మీకు వైవి సుబ్బారెడ్డి, ఇలా ప్రతి ఒక్కరు. ఇప్పుడు గన్నవరం వచ్చేసి వల్లభనేని వంశీ, మైనింగ్ గ్రావెల్, ఇలా దొరికిన చోట దొరికినట్టు ఇక్కడ లేదు అక్కడా లేదండి.
వల్లభనేని వంశీ
రాష్ట్రంలో సహజ వనరుల దగ్గర నుండి ప్రతిదీ, అంటే పేదలకు ఇచ్చే బియ్యం దగ్గర నుండి ఆఖరికి పేదవాడు తాగే మద్యం దగ్గర నుండి ఆఖరికి కరోనా కిట్స్ దగ్గర నుండి ప్రతి ఒక్క దానిలోనూ అవినీతే. ఈ అవినీతి ఎంతవరకు వెళ్ళిందంటే ఆల్మోస్ట్ ఒక రాష్ట్ర బడ్జెట్, ఒక సంవత్సరానికి వచ్చే రాష్ట్ర బడ్జెట్ రెండున్నర లక్షల కోట్ల పైచీలుగా ఆల్మోస్ట్ లిక్కర్ కేసులో కుంభకోణంలో అవినీతి జరిగింది.
అవినీతి జరిగింది.
అలానే క్వార్జ్లో ఆల్మోస్ట్ ముప్పై వేల కోట్లు, గ్రావెల్ అక్రమ మైనింగ్లో ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల కోట్లు, కరోనా కిట్స్ దాంట్లో పదివేల కోట్లు, ఈ పంచాయతీలకి, సచివాలయాలకి, గ్రామ సచివాలయాలకి రంగులు వేయటం తీయటంలో ఐదు వేల కోట్లు, ఇలా కొన్ని వందల కోట్లు అండి. రిషికొండ ప్యాలెస్ నాలుగు వందల యాభై కోట్లు, ఇలా ప్రతి చోట అవినీతి జరిగింది. ఈ అవినీతి తిమింగలాలని పట్టుకోవటానికి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి అర సెకండ్ పని.
ఎందుకంటే వీళ్ళు అంటే న్యాయ వ్యవస్థ మీద కూడా ప్రజలు, న్యాయ వ్యవస్థ మీద కూడా ప్రజలకి నమ్మకం సన్నగిలే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వీళ్ళు ఇలా అరెస్ట్ అవ్వగానే మళ్ళీ రెండో రోజు బెయిల్తో బయటకు వస్తున్నారు. ప్రజలకి ఎలా కనిపిస్తుంది? అసలుకి తప్పు చేసిన వాడు ప్రజ జైల్లో ఉండకుండా మళ్ళీ బెయిల్ మీద బయటకు రావటం ఏంటని.
బయట తిరగ
ఏ తప్పు చేయని వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు యాభై ఏడు రోజులు జైల్లో ఉంటే ఇలాంటి తిమింగలాలు, అవినీతి తిమింగలాలు అంటే కనీసం పది రోజులు కూడా లేకుండా బయటకు వచ్చి బెయిల్ మీద వచ్చేస్తున్నారు. అంటే న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకం సన్నగిలుతుంది. అసలు న్యాయ వ్యవస్థ ఉందా అనే ప్రజలు కూడా అనుమానం కలుగుతుంది. వీళ్ళందరూ మీరు చూస్తే రేపొద్దున లిక్కర్ కేసులో కానివ్వండి, లేదంటే రేపొద్దున క్వాజ్ అక్రమ్ మైనింగ్ కేసులో కానివ్వండి, anilkumaryadav కానీ, లేదంటే విడదల రజని ఒక క్రషర్ యజమాని దగ్గర రెండు కోట్ల రూపాయలు డిమాండ్ చేసి ఎవిడెన్స్తో సహా దొరికితే రజనీ కానీ, ఇలా రోజా కానీ, నెక్స్ట్ ప్రతి ఒక్కరండి అరెస్ట్ కావాల్సిందే.
రెండు కోట్లు.
ఎందుకంటే అరెస్ట్ అవుతారు కూడా. ఇందులో తప్పు చేసిన వాడు ఎవ్వరూ చట్టానికి అతిథులు కాదండి, చట్టానికి చుట్టాలు కాదు. ఎందుకంటే ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం రేపు మనుగడ సాధించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి అంటే ఇలాంటి అవినీతి తిమింగలాలు బయట ఉండకూడదండి, లోపల ఉండాలి.
అంటే ఇప్పుడు anilkumaryadav వచ్చేసి ఆయన అధికారంలో ఉన్నప్పుడు నోటికి ఎలాంటి పని చెప్పారు? పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబును కావచ్చు, లోకేష్ని కావచ్చు, నోటికి అసలు అడ్డు అదుపు లేకుండా మాట్లాడారు.
వీళ్ళు అనిల్ కుమారే కాదండి, అంబటి రాంబాబు కానీ, పేరు నాని కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, వీళ్ళందరూ వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ, వీళ్ళందరూ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి, లోకేష్ గారి దగ్గర నుండి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి, భువనేశ్వర్ గారి దగ్గర నుండి, బ్రాహ్మణి గారి దగ్గర వరకు ప్రతి ఒక్కరిని క్యారెక్టరైజేషన్ చేశారండి. వీళ్ళేంటి, వీళ్ళ బతుకేంటి? ఇప్పుడు అదే క్యారెక్టరైజేషన్ చేయటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నేతలు కనుక మొదలు పెడితే వాళ్ళు తల ఎక్కడ పెట్టుకుంటారు? అసలు రాజకీయాల్లోకి మహిళలు లాక్కు రావాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు భువనేశ్వర్ గారు హెరిటేజ్ సంస్థకి ఎండీగా ఉన్నారు, ఓకే, చైర్పర్సన్గా ఉన్నారు. ఆవిడని రాజకీయాల్లో లాగాల్సిన అవసరం ఏంటి? మీ బతుక్కి మీరు మనుగడ సాధించాలి అంటే మీరు మీ ప్రత్యర్థి రాజకీయ నాయకుడి మీద మీరు ఆరోపణలు చేయండి, అంతేగాని మహిళలను లాక్కు రావాల్సిన అవసరం ఏంటి? ఈ రోజున మరి పేరు నాని తన వైఫ్ పేరు మీద ఈ గోడౌన్లన్నీ అక్రమ బియ్యం దందా అంతా తన పేరు మీద ఉంది. ఈరోజు అరెస్ట్ చేస్తే ఎంతసేపు తనని లోపలేయాలంటే? పేరు నాని భార్యని అర నిమిషం పట్టదు లోపలేయాలంటే. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజున మచిలీపట్నంలో ఉన్న గోడౌన్లన్నీ తన పేరు మీద ఉన్నాయి, ఎవిడెన్స్ పక్కాగా ఉంది.
అవును,
అంటే ఇక్కడ చూసేది మహిళని టార్గెట్ చేయటం కాదండి, తప్పు చేసింది ఎవరు? పేరు నాని.
పేరు నాని.
భార్య పేరు మీద ఆస్తులు పెట్టింది ఎవరు? పేరు నాని. అంటే తను తెలివిగా చాకచక్యంగా వ్యవహరిస్తున్నాడు. అదే కూటమి ప్రభుత్వం రేపొద్దున అరెస్ట్ చేస్తే వీళ్ళందరూ వైసీపీ నేతలందరూ క్యూ కట్టి మహిళల మీద టార్గెట్ చేస్తారంటారు. మీరు చేసింది ఏంటి?
అంటే నిజంగా కనుక కూటమి నేతలు కనుక టార్గెట్ చేసి, కూటమి నేతలు కూడా అవసరం లేదండి, కార్యకర్తలు టార్గెట్ చేస్తే వీళ్ళలో ఒక్కడు కూడా ఉండడండి, ఒక్కడు కూడా బయట తిరగలేరు, సూసైడ్ చేసి చచ్చిపోతారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకత్వం, వీళ్ళు చేసిన దౌర్జన్యం, దమనకాండ. అన్న ఎమ్మెల్సీ అనంతబాబు ఒక డ్రైవర్ని అతి కిరాతకంగా చంపేసి డోర్ డెలివరీ చేస్తే చట్టాలు ఏం చెప్తున్నాయి, పోలీసులు ఏం చేస్తున్నారు, కోర్టులు ఏం చేస్తున్నాయి? అంటే ప్రజలకి చట్టం అంటే పోలీసులు అంటే ఒక నమ్మకం లేదండి, కోర్టులు అన్నా కూడా. ఎందుకు లేదు? ఈరోజు తప్పు చేసిన వాడు బయట తిరుగుతున్నాడు. అంటే వీళ్ళందరినీ రేపొద్దున కూటమి ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం ప్లేస్లో ఏ ప్రభుత్వం ఉన్నా సరే వీళ్ళని లోపల వేయాల్సిందే. తప్పు చేసిన వాడు బయట ఉండకూడదండి. ఎందుకంటే రేపొద్దున వీళ్ళకి పడే శిక్షలను చూసి రేపొద్దున వేరే వాడు తప్పు చేయాలన్నా భయపడాలి.
అంటే కూటమి ప్రభుత్వం
అంటే రాజకీయాల్లోకి వచ్చేది డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తున్నారా? మీకు ప్రజలు అధికారం ఇచ్చింది రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు అధికారం ఇచ్చింది దోచుకు తినమనా? లేదంటే మీరు కోటాను కోట్లు లక్షల కోట్లు అంటే మీరు ఖర్చు పెట్టిన డబ్బులు ఒకటికి వంద రేట్లు సంపాదించుకోమని ప్రజలు అధికారం ఇచ్చారా? ఏం చేస్తున్నారు వీళ్ళు? మీకు ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో ఆల్మోస్ట్ ఏడు లక్షల కోట్ల పైచీలుగా అవినీతి చేశాడు. పక్కా ఆధారాలు ఉన్నాయి. తను చేసిన గంజా ఈ రోజున అక్రమ రవాణా ఈ రోజున సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ నుండి హైదరాబాద్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, తమిళనాడు, కర్ణాటక, ఇలా దేశంలో ఉన్న యువత ఈ రోజున డ్రగ్స్ బారి పడుతున్నారు అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి. దానికి సమాధానం ఏం చెప్తాడు? నీ అక్రమ డబ్బు కోసం ప్రజల అంటే యువత ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నువ్వు అంత అరాచకం కిరాతకంగా వ్యవహరిస్తున్నావు అంటే ఏమనాలి? ఈ రోజున డ్రగ్స్తో చాలామంది పంతొమ్మిదేళ్ల నుండి ముప్పై ఐదేళ్ల మధ్య వయసున్న యువత యువతలు కానీ యువకులు కానీ ఎంతమంది నిర్లక్ష్య ధోరణితో ఉన్నారు. ఈ రోజున డ్రగ్స్ అనేటి ఎంత మహమ్మారి ఎలా పెరిగిపోయింది. గంజాయి అక్రమ రవాణా, నువ్వు దగ్గరుండి నీ వాళ్ళ చేత పంట పొలాలు లేపించి నువ్వు అక్రమ రవాణా చేస్తుంటే ఏం చెప్పాలి అసలుకి?
అనిల్ కుమార్ యాదవ్ని తీసుకుంటే సార్ పర్టికులర్గా అధికారంలో మాట్లాడాడు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడుంటే అరెస్ట్ చేస్తారన్న భయంతో తన మకాంను కూడా చెన్నైకి మార్చేసి చుట్టపు చూపుగా వస్తున్నాడు. అంటే ప్రభుత్వం వచ్చి ఆధారాలు ఉన్నా జాప్యం జరుగుతుంది అరెస్టులో అని మీకు అనిపిస్తుందా?
డెఫినెట్గానండి కొంత అలసత్వం ప్రదర్శిస్తుందేమో కూటమి ప్రభుత్వం అన్న అనుమానం కలుగుతుంది. ఫస్ట్ ఒకటి. రెండు, సరైన ఆధారాలు ఎవిడెన్స్లు దగ్గర పెట్టుకుని అరెస్ట్ చేయాలని చూస్తుందేమోనని మళ్ళీ అనిపిస్తుంది. తరువాత తిను చెన్నైలో కాదు, ఎక్కడ ఉన్నా సరే దేశం సరిహద్దు దాటి ఎక్కడున్న బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్, ఎక్కడున్న అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఎక్కడన్నా ఉండేవండి, వీళ్ళని తీసుకొచ్చి చట్టం దృష్టిలో వీళ్ళని బోన్లో నిలబెట్టాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే వీళ్ళు ఏ రాజకీయ నాయకుడు చేయనన్ని తప్పులు ఘోరాలు చేశారు గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యకాలంలో. డెఫినెట్గా ఇలాంటి వ్యక్తుల్ని బయట మళ్ళీ తిరగనిస్తే రేపొద్దున ఇలాంటి అనకొండలు ఎంతమంది తయారవుతారో మీరు ఊహించుకోండి. ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలి అంటే ఇలాంటి అవినీతి అనకొండల్ని లోపల వేయాల్సిందే. అది జగన్మోహన్ రెడ్డి అయినా, అవినాష్ రెడ్డి అయినా, భారతిరెడ్డి అయినా ఎవరైనా సరే తప్పు చేస్తే ఎవరినైనా వేయాల్సిందే. ఆవిడ మహిళ కాదా అనేది అనవసరం. ఈ మధ్య రాజకీయ నాయకుల కొత్త ట్రెండ్ ఏంటంటే డబ్బు సంపాదించడం, ఆస్తులని భార్య పేర్లను పెట్టడం, ఇది ఒక ట్రెండ్ అయిపోయింది.
అంటే ఆడవాళ్ళ పేరు మీద పెడితే వాళ్ళని అరెస్ట్ చేయరేనా?
పెడితే అరెస్ట్ చేయరని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, సాక్షి పేపర్ని భారతిరెడ్డి మీద పెట్టాడు, అలానే సాక్షి టీవీని భారతిరెడ్డి మీద పెట్టాడు, అలానే భారత సిమెంట్ని అలా పెట్టాడు, పేరు నాని కానీ వీళ్ళందరూ ఇదొక ప్యాషన్ అయిపోయింది. ఆస్తులన్నీ దోచుకునేది వీళ్ళు, పెట్టేదేమో భార్యల పేరు మీద. రేపొద్దున అరెస్ట్ చేయాల్సి వస్తే అదేమంటే మహిళల జోలికి వెళ్తారా, మహిళలను అరెస్ట్ చేస్తారా, మహిళలు ఏం తప్పు చేశారంటున్నారు. నువ్వు వాళ్ళు తప్పు చేయట్లా, మీరు తప్పు చేసేటట్టు మీరు చేస్తున్నారు.
వాళ్ళని అడ్డం పెట్టుకుని మీరు
వాళ్ళని అడ్డం పెట్టుకుని మీ భార్యల్ని మహిళలను అడ్డం పెట్టుకుని మీరు దొంగ వ్యాపారాలు చేస్తూ అక్రమ డబ్బుని వాళ్ళ అకౌంట్లో వేస్తూ వాళ్ళ పేరు మీద అక్రమ ఆస్తులు పెట్టి రేపొద్దున కూటమి ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేస్తే మహిళలను అరెస్ట్ చేస్తుందని మళ్ళీ పెద్ద స్లోగన్స్ సాక్షిలో, ఈ అనుకూల మీడియాలో పెద్ద స్లోగన్స్, ఈ జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియాలో. ఏంటండి ఇది? ప్రజలు చూ చూడట్లేదా? ఇప్పుడు ఒకటే మీకు ఒకటే గుర్తు మూర్తి గారు, రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు ఇంత ఘోరాతి ఘోరమైన తప్పులు చేశారు కాబట్టే గతంలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు ఈసారి మధ్యలో ఐదు ఎకర కొట్టి పదకొండు ఇచ్చారు.
అవును
రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రాసి పెట్టుకోండి, అటు ఇటు రెండు ఒకట్లు తీసేసి ఐదు సీట్లకే వైసీపీ పరిమితం కాకపోతే అప్పుడు రాసి పెట్టుకోండి మీరు. ఎందుకంటే మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి లింక్ పెట్టొద్దు, లంకి పెట్టొద్దు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా అవినీతితో కూరుకుపోయిన ప్రభుత్వం అది. ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా ప్రజలకి ఏం చేయాలా, ప్రజలకి ఏమి ఇవ్వాలా, ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలా, ఉపాధి ఎలా ఇవ్వాలా, అభివృద్ధి ఎలా చేయాలా, అభివృద్ధి వికేంద్రీకరణ ఎలా చేయాలా అనేది కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అసలుకి నక్కకి నాగలోకానికి ఉన్న సంబంధం ఇప్పుడున్న రెండు ప్రభుత్వాలు, అంటే గతంలో వైసీపీ ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్న సంబంధం ఉంది.
కొట్టున్నారు.
సో మీరు మనం ఆ ప్రభుత్వం అలాంటి దుర్మార్గమైన ప్రభుత్వంతో ఈ ప్రభుత్వాన్ని కలపొద్దు. ప్రజలకు కూడా నేను విన్నవించేది ఒకటే, ప్లీజ్ don't compare with అవినీతి ప్రభుత్వంతో ఈ ప్రభుత్వాన్ని కలపొద్దండి.
Thank you sir. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.